sullurpeta లో వెలసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు రావాలని మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంకు ఆహ్వానం అందించారు. ఆలయ ఉత్సవ కమిటీ ప్రధాన సభ్యులు ముప్పాళ్ల శ్రీహరి రెడ్డి సభ్యులతో కలిసి వెళ్లి నెలవల సుబ్రహ్మణ్యంను ఉత్సవాలకు ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అత్యంత పురాతనమైన చరిత్ర కలిగిన శివాలయంలో ముప్పాళ్ల శ్రీహరిరెడ్డి నేతృత్వంలో సభ్యుల సహకారంతో వైభవంగా ఉత్సవాలు జరగాలని ఆలయ చైర్మన్గా కూడా ముప్పాళ్ల శ్రీహరిరెడ్డి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆకుతోట రమేష్, శివాలయం ఉత్సవ కమిటీ సభ్యులు తాడిపర్తి ఆదినారాయణ రెడ్డి, నలజాం రాము, చెన్నం శ్రీనివాసులు, పట్టుపల్లి రాజశేఖర్, టీడీపీ నేతలు దయాకర్, కొట్టే శ్రీహరి, ఆలీ, నెల్లూరు తేజ యాదవ్, అలాగే రమణారెడ్డి, చంద్రమౌళి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాగేశ్వర స్వామి దేవస్థానానికి sullurpeta పట్టణంలో వెలసుండు నాగేశ్వర స్వామి దేవస్థానానికి నూతనంగా ఎన్నికైన ఫెస్టివల్ కమిటీ, ఉత్సవ కమిటీకి అభినందనలు తెలియజేస్తున్నాను. మరి చాలా ప్రసిద్ధి చెందిన దేవస్థానం. నేను 2004లో శాసనసభ్యుడైనప్పుడు వేనాటి మునికృష్ణారెడ్డి గారిని చైర్మన్ చేయడం కూడా జరిగింది. ఆయన తన వంతు కృషి చేసి దేవస్థానాన్ని బాగా అభివృద్ధి చేశాడు. మరి ఈరోజు నాగేశ్వర స్వామి దేవస్థానానికి ఒక ప్రసిద్ధి ఉంది.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీహరి రెడ్డి గారు ఈరోజు దేవస్థానం ఉత్సవ కమిటీ చైర్మన్గా నియమించడం చాలా సంతోషం. దీంట్లో కూటమి సభ్యులు బీజేపీ నియోజకవర్గ అధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి గారు అయితే సభ్యులుగా ఉండడం చాలా సంతోషం. వారికి అందరినీ నేను అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి రేపు స్వామివారి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ నూతనంగా ఏర్పడిన కమిటీ సభ్యులందరూ కూడా 5 రోజులు కూడా భక్త జనానికి మనం అందుబాటులో ఉండి వారికి మంచి దర్శనం ఏర్పాటు చేయించి, అదేవిధంగా తీర్థ ప్రసాదాలు ఇచ్చి స్వామివారి అనుగ్రహం పొందేటట్లుగా మనం చర్యలు చేపట్టాలని. మరి ఇది వాస్తవంగా సూళ్ళూరు నుంచే ఎక్కువగా ఈ దేవస్థానానికి చైర్మన్గా ఉండడం ఆనవాయితీగా ఉండేది. శ్రీహరి రెడ్డి గారు ఇంతకుముందు జడ్పీటీసీగా పనిచేశాడు, సీనియర్ తెలుగుదేశం పార్టీ సభ్యుడు, నాయకుడు. అదేవిధంగా ఇప్పుడు మనకు అక్కడ ఫైనాన్షియల్గా మనకు కొద్దిగా తోడ్పాటు కావాలి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో 83 నుంచి ఆయన సేవలు అందిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఈ 40 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక పదవి కూడా అనుభవించలేదు కాబట్టి ఇదైనా ఏర్పాటు చేయాలని చెప్పని తెలుగుదేశం నాయకుల సూచనల మేరకు మన శాసనసభ్యురాలు ఆయన్ని చైర్మన్గా పెట్టి మిగతా కమిటీ సభ్యులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనం వేరే విధంగా ఆలోచించడానికి భావించొద్దని చెప్పని అనేదాన్ని అందరినీ నేను మనవి చేసుకుంటున్నాను. పండుగ అయిన తర్వాత గ్రామోత్సవం చేయడం ఆనవాయితీ, అది కూడా బాగా జరిగేటట్లుగా అందరినీ భక్తులందరినీ కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి గ్రామ పెద్దలందరూ కూడా స్వయంగా పోయి మీరే ఇన్విటేషన్లు ఇచ్చి కమిటీ సభ్యులందరూ కలిసిమెలిసి చేయాలని, బాగా చేసి మంచి పేరు తీసుకురావాలని చెప్పని కూడా నేను మనవి చేసుకుంటూ, మరి ఈరోజు నన్ను మీ కమిటీ సభ్యులందరూ వచ్చి ఆహ్వానించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ నాగేశ్వర స్వామి కృపా కటాక్షాలు sullurpeta నియోజకవర్గంలో ఉన్న ఓటర్ మహాశయులకు, ప్రజలకు ఎప్పుడూ ఉండాలని చెప్పని కూడా మనవి చేస్తూ.